ఆ వర్క్ షాప్లో ఎంతమంది ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారో లిస్ట్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎలా సహాయపడగలమో కలెక్టర్ గారితో కూర్చుని, మిగిలిన ఆల్ డిపార్ట్మెంట్తో కూర్చుని ముందుకు వెళ్దాము. నాదొకటే ధ్యేయం, యువతని మనం ఉద్యోగాల వైపు ఇందాక చెప్పాను మీకు నేను, ఉద్యోగాలు అనేవి అందరికీ ఉండవు, ఏ కులంలోనూ అందరికీ ఉండవు. ఎందుకంటే ఉద్యోగాలు ఉండేవే త్రీ ఫోర్ పర్సెంట్, తొంభై వంద మంది జనం ఉంటే నలుగురికే ఉద్యోగాలు ఉంటాయి, మిగిలిన జనాలు ఉండవు. కాబట్టి అందరికీ ఉంటాయి అనుకోవటం, ఈ ఎక్స్ వల్ల వైకి రావట్లేదని వై వల్ల ఎక్స్ రావట్లేదు అనుకోవడం ఏం అవసరం లేదు. ఉద్యోగాలు అనేవి ఉండేదే ఫోర్ పర్సెంట్ ఉంటుంది. మిగిలిన అందరూ ఉపాధి మార్గాల్లోనే ప్రయాణం చేయాలి, వ్యాపారాలు చేయాలి, ప్రపంచం అంతా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంది వాళ్ళ మనకి. అందుకని అది చేస్తూ ఇంకా ఎంఎస్ఎంఈలను కోరుతున్నాను నేను. మా ప్రాంతం వ్యవసాయ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇప్పుడు వ్యవసాయంలో చాలా విప్లవాత్మకమైన మార్పులు వచ్చినాయి. హైడ్రోపోనిక్ వ్యవసాయం వచ్చింది, షేడ్ నెట్ వ్యవసాయం వచ్చింది. ఇది చాలా అవకాశం ఉన్న ప్రాంతం ఇది. ఎంఎస్ఎంఈలో హైడ్రోపోనిక్ వ్యవసాయానికి, ఈ యొక్క షేడ్ నెట్ వ్యవసాయానికి కూడా మీరు అవకాశం కల్పించి మార్కెటింగ్ కల్పిస్తే భారీ స్థాయిలో ఎక్కడి నుంచి ఆ ఉత్పత్తులు ఎగుమతి చేసే అవకాశం ఉంది. దాని మీద ప్రత్యేకమైన ప్రోగ్రాం చేయాలని, ప్రత్యేకంగా దాని మీద మీరు దృష్టి పెట్టాలని కూడా కోరుకుంటూ, మరి నెక్స్ట్ మీటింగ్ మనం మరింత వెళ్దామని చెప్పి నియోజకవర్గ స్థాయిలో పెట్టే మీటింగ్ కూడా మీ అందరూ రావాలని చెప్తూ, మనందరము కలిసి ఒకటే, నేను ఒకటే చేయము, అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం కేంద్రంగా చేసుకుని ఈ జిల్లాని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి వన్ డే కూడా వృధా చేయకుండా పనిచేద్దామని, మీ సలహాలు ఆ విషయంలో మీ సలహాలు సహకారాలు ఇవ్వాలని, రేపు మనం జరపబోయే ఈ కోనసీమ సంక్రాంతి కోనసీమ సంక్రాంతి బీచ్ ఫెస్టివల్ని జయప్రదం చేస్తూ, అది టూరిజం ఎక్స్పోజ్ చేయడానికి మాత్రమే మీ అందరూ గుర్తుంచుకోవాలి. టూరిజం ఎక్స్పోజ్ చేయడానికి నేను చూశాను, హక్కులు చాలా బలంగా కోరుతాం, విధుల్ని అంత బలంగా చేయము. అంటే విధులు చేయడానికి ఇష్టపడము, హక్కులు బాగా బలంగా కోరుతాం. ఎందుకంటే చెప్తున్నానంటే ట్రాఫిక్ జామ్ అయిపోవడం మనమే కారణం కదా. మనం ఓన్లీ సదస్సులు కాకుండా ఇది ఆచరణలో తీసుకొచ్చి ఎంతమంది మనం చేయగలిగాము, పారిశ్రామికవేత్తలుగా ఎంతమందికి మనం మార్కెట్ కల్పించగలిగాము అన్న ఒక ఏపీఆర్ మాదిరిలో మనం యాక్షన్ టేకెన్ రిపోర్ట్ మాదిరిలో ముందుకు వెళ్ళాలని తీసుకుంటున్నాను.